నా పేరు సోలమన్ అండి. మాది వేలేరు గ్రామం. వేలేరు గ్రామంలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు 2019లో సీఎం అయిన కాడి నుంచి ఇప్పటి వరకు 2024 సంవత్సరం వరకు కూడా అభివృద్ధి కార్యక్రమం అనేది బాగా జరిగింది. వేలేరులో ఒకే చోట మాకు సచివాలయం, అలాగే రైతు భరోసా కేంద్రం, health centre, digital library నాలుగు కూడా ఒకే చోట కట్టడం జరిగింది. మాకు చాలా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమం అనేది కూడా ఎక్కువగానే జరిగింది. మాకు దాంతోపాటు సీసీ రోడ్లు మంచిగా నీట్ గానే చేశారు. డ్రైన్లు కూడా బాగానే చేపడుతున్నారు. మంచి వర్క్ జరుగుతుంది. మాకు కూడా ఇక్కడ డెవలప్మెంట్ అనేది ఇక్కడే జరుగుతుంది. ఎక్కడెక్కడ హైదరాబాద్, అమరావతి అనేది కాకుండా ఏ ఊరికి ఆ ఊరు డెవలప్మెంట్ అనేది సచివాలయం వచ్చిన తర్వాతే బాగా జరుగుతుంది. అలాగే వేలేరు గ్రామంలో 280 పైన ఇళ్ల స్థలాలు ఇవ్వడం అనేది జరిగింది. ఆ లేఅవుట్లో ఇల్లు కూడా నిర్మించడం కూడా బాగానే జరుగుతుంది. దాంతోపాటు ఆ వాటర్ కలెక్షన్, వీధి లైట్లు అది కూడా కలెక్షన్ అనేది జరిగింది ఎక్కువగానే.
ఇచ్చాపురం నుంచి కుప్పం దాకా మీ ఇష్టం. రాష్ట్రంలో ఇవాళ మీరు ఏ గ్రామం తీసుకున్నా కూడా కేవలం ఈ 5 సంవత్సరాల కాలంలో మీ బిడ్డ పరిపాలనలో మాత్రమే జరుగుతా ఉన్న మార్పులు గమనించమని అడుగుతా ఉన్నా.
మన ప్రభుత్వం ఏర్పడి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన యొక్క పరిపాలన మొత్తాన్ని కూడా ప్రజల దగ్గరకు తీసుకొచ్చి ప్రతి సామాన్య మానవుడికి కూడా తాను పొందేటటువంటి సేవలన్నీ కూడా అందుబాటులో ఉండాలని చెప్పేటటువంటి ఉద్దేశంతో దానికి అనుగుణంగానే ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఉండాలని చెప్పేసి మా గ్రామానికి శాంక్షన్ చేయడం జరిగింది. ఈ సచివాలయ బిల్డింగ్ కానివ్వండి, అలాగే వెల్నెస్ సెంటర్ కానివ్వండి, అలాగే డిజిటల్ లైబ్రరీ కానివ్వండి, అలాగే రైతు భరోసా కేంద్రం కానివ్వండి, ఈ గార్డెనింగ్ కానివ్వండి, ఒకే కాంపౌండ్ లో ఒకే చాట నాలుగింటిని కూడా తీసుకొచ్చినటువంటి ఘనత మరి మా వేలేరు గ్రామానికి దక్కుతుందని చెప్పేసి మేము అందరం కూడా సగర్వంగా చెప్పుకోవటానికి ఇక్కడ నిర్మించినటువంటి బిల్డింగ్లే సాక్ష్యం అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా.
గతానికి ఇప్పటికి మా ఊరు చాలా అభివృద్ధి చెందింది. ఇదివరకు మేము ఏ పథకాలు కావాలన్నా మండల ఆఫీస్ చుట్టూ తిరిగేవాళ్ళం. ఇప్పుడు ఆ అవసరం లేకుండా సచివాలయం కట్టి అక్కడే ఆసుపత్రి, డిజిటల్ లైబ్రరీ, పాల కేంద్రం ప్రతి ఒక్కటి నిర్మించి రైతు భరోసా కేంద్రం రైతులకి చాలా అండగా నిలిచారు జగన్మోహన్ రెడ్డి గారు.
వేలేరు సర్పంచ్ నేను. జగన్ గారు వచ్చినాక లైబ్రరీ కట్టారు, సచివాలయం కట్టారు, పాల కేంద్రం కట్టారు, హాస్పిటల్ కట్టారండి, రైతు భరోసా కింద కట్టారు. ఇక్కడ మన పనులు బాగా జరుగుతున్నాయండి. మనకి రోడ్లు పోసారండి. మనకి ఎన్నో పనులు జరుగుతున్నాయి. ఇళ్ల స్థలాలు వచ్చినాయి, అందరూ ఇల్లు కట్టుకుంటున్నారు, బాగా చేస్తున్నారు జగన్మోహన్ రావు గారు వచ్చినాక.
గతానికి ఇప్పటికి కూడా ఇదివరకని ఎలాంటి అభివృద్ధి అనేది ఎక్కడా లేదు. అసలు గతం అనేది ఎక్కడికన్నా వెళ్తే కానీ జరిగేది, ఏదన్నా పని కావాల్సి వస్తే. ఇప్పుడైతే ఈ ఊర్లోనే ఈ సచివాలయం ద్వారానే అన్ని పనులు అనేవి జరుగుతున్నాయి. ఇలా చేసిన ఈ ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాం.
అడగండి, ఎవరైనా అభివృద్ధి గురించి మాట్లాడితే ఇది కాదా అభివృద్ధి అని కూడా గట్టిగా నిలదీంచండి.